Nizam sugarfactory కార్మికుల కష్టాలు తీరేనా? ఎంతో చరిత్ర కలిగిన నిజాం షుగర్ ఫ్యాక్టరీ 8 ఏళ్లుగా మూతపడింది. ఆసియా ఖండంలోనే అతిపెద్ద కర్మాగారంగా గుర్తింపు పొందింది. ఒకప్పుడు ఆ ప్రాంత ప్రజలకు అన్నం పెట్టిన ఫ్యాక్టరీ మూతపడడంతో కార్మికులు ఉపాధి లేక అలమటిస్తున్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెరిపిస్తుందని ఫ్యాక్టరీ కార్మికులు ఆశగా చూస్తున్నారు. కార్మికుల ఆశలు చిగురించేనా? లేఆఫ్లో మగ్గుతున్న నిజాం షుగర్ ఫ్యాక్టరీ పూర్వ వైభవం వస్తుందా? nizamabad జిల్లా బోధన్ మండలం కేంద్రంలోని నిజాం దక్కన్ షుగర్ ఫ్యాక్టరీ 1937లో అప్పటి మీర్ ఉస్మాన్ అలీఖాన్ ఫ్యాక్టరీని నిర్మించారు. ఆసియా ఖండంలోని అతిపెద్ద వ్యవసాయాధార పారిశ్రామిక ఖ్యాతి పొందిన నిజాం షుగర్ ఫ్యాక్టరీని 2002లో చంద్రబాబు హయాంలో ప్రైవేట్ కంపెనీ భాగస్వామ్యంతో ప్రైవేటీకరించారు. దీంతో ఎన్డీఎస్ఎల్గా రూపాంతరం చెందింది. ఈ క్రమంలో ప్రైవేట్ యాజమాన్యం 2000 డిసెంబర్ 22 అర్ధరాత్రి లేఅప్ ప్రకటించి బోధనతో పాటు ముత్యంపేటలోని జగిత్యాల, మెదక్ యూనిట్లను మూసివేసింది. కార్మిక సంఘాలు, కార్మిక సంక్షేమ శాఖ 2016లో అనేక దఫాలుగా చర్చలు జరిపినా ఫలితం లేకుండా పోయింది. ఫ్యాక్టరీ మూసివేయడంతో ప్రత్యక్షంగా, పరోక్షంగా ఆధారపడి జీవిస్తున్న వేల మంది కార్మికులు ఉపాధి కోల్పోయి రోడ్డున పడ్డారు. ఫ్యాక్టరీని పునరుద్ధరించాలని అఖిలపక్షం నిజాం షుగర్ రక్షణ కమిటీ అనేక రూపాల్లో ఆందోళనలు చేపట్టింది. అయినా ఫలితం లేకుండా పోయింది. కార్మికులు మాత్రం నూతనంగా ఏర్పడిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం షుగర్ ఫ్యాక్టరీ పునరుద్ధరణ కమిటీ వేయడం చాలా సంతోషంగా ఉంది. అయితే ఇప్పటికైనా ఫ్యాక్టరీని తెరిపించి కార్మికుల గోసను అర్థం చేసుకొని ఫ్యాక్టరీని పునరుద్ధరించాలని కార్మిక సంఘాల నాయకులు కోరుతున్నారు.
నా పేరు రవిశంకర్ గౌడ్, nizamsugars factory కార్మిక నాయకుడిని. ఏదైతే దీని చరిత్ర చెప్పాలంటే ఆసియా ఖండంలోనే అతిపెద్ద రెండవ షుగర్ ఫ్యాక్టరీగా పేరుగాంచిన పెద్ద గొప్ప చరిత్ర గల నిజాం షుగర్ ఫ్యాక్టరీ. దీనిలో పనిచేసి మరి రిటైర్మెంట్ అయిపోవడం జరిగింది. గతంలో 2001లో జాయింట్ వెంచర్ పేర చంద్రబాబు నాయుడు గారు మరి 5149 అని వేలాది రూపాయల అక్రమాలు జరిగినాయి దీన్ని ప్రైవేట్ యాజమాన్యంలో. ఎందుకంటే నిజాం ప్రభువు స్థాపించినప్పుడు 16,500 ఎకరాల మరి సాగు భూమి ఉండేది ఈ nizamsugars కింద, 16 ఫారాలు ఉండేది. కాబట్టి ఎంతో ఘన చరిత్ర గల షుగర్ ఫ్యాక్టరీని రాజకీయ పాలకులు, ఆంధ్ర పాలకులు దీన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ అన్ని పార్టీలు కూడా వాడుకొని వదిలేసినాయి. ఈ ప్రభుత్వం అయినా అలా చేయకుండా తక్షణమే nizamsugars ను ప్రభుత్వమే స్వాధీనం చేసుకొని నడిపిస్తేనే సాధ్యమైంది. కానీ మళ్ళీ కోఆపరేటివ్ సెక్టర్ లో నడిపిస్తే 2-3 సంవత్సరాల్లోనూ మూలపడే పరిస్థితి. ఎందుకంటే పక్కనే ఉన్న సారంగపూర్ sugarfactory పరిస్థితి మనకు తెలుసు. గత 10 సంవత్సరాలుగా మూతపడి ఉన్నది. నేటికి కూడా కార్మికులకు ప్రతి ఇయర్ 2 సంవత్సరాలకు వేతనాలు చెల్లిస్తారు. కాబట్టి అట్లా కాకుండా వేలాది మంది కుటుంబాలు దీని మీద బతికున్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు ఓపెన్ చేసినట్టయితే ఇక్కడ ప్రత్యక్షంగా 1500 మంది ఉద్యోగాలు, నూతన ఉద్యోగాలు మీరు ఇచ్చినట్టు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. ఈ బోధను ఆర్థికంగా అభివృద్ధి చెందుతాయి. కాబట్టి తక్షణమే ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వమే టేక్ ఓవర్ చేసి నడిపిస్తున్నట్టయితే అందరికీ హ్యాపీగా ఉంటది. కాబట్టి తక్షణమే సీఎం గారు మరి దీని మీద కమిటీ చేసినందుకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ nizamsugars ను ప్రభుత్వం టేక్ ఓవర్ చేస్తే మంచిదని ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
నా పేరు ఉపేందర్, బోధన్ యూనిట్ చెందిన నిజాం sugarfactory కార్మికుడిని. వచ్చినాక కూడా మా వర్షన్ కూడా తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. పునరుద్ధరించి ఈ ఫ్యాక్టరీని పునరుద్ధరించి మా కార్మికులకు 8 సంవత్సరాల వేతనాలు ఇవ్వండి. అలాగే మా కార్మిక ఉద్యోగ కల్పించాలా. ఇంకా కూడా దాదాపు 5,000 మందికి ఇక్కడ ఉద్యోగ భద్రత కల్పించవచ్చు అండి. ఇంకా కొత్తగా న్యూ జనరేట్ చేయొచ్చు, ఇంకా 5,000 మందికి చేయొచ్చు అండి. ఇంకా మనకు ఇథనాల్ ప్రొడ్యూస్ చేయొచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ ఇథనాల్కు అవగాహన ఉంది కాబట్టి ఇథనాల్ కూడా ప్రొడ్యూస్ చేయొచ్చు. ఇంకా దీన్ని బేవరేజెస్ పెట్టొచ్చు, బాటిలింగ్ చేయొచ్చు, ఇంకా వైభవం తీసుకురావచ్చు ఈ ఫ్యాక్టరీని. రేవంత్ రెడ్డి గారి మీద మాకు నమ్మకం ఉంది, ఆ కమిటీ మీద నమ్మకం ఉంది. ఈ కమిటీ వేసినందుకు కమిటీ సభ్యులందరికీ మేము మా కార్మికుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. త్వరలో మీరు నివేదిక తెప్పించుకొని ఈ ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తేనే ఈ మన బోధన అంటేనే sugarfactory అంటేనే బోధన, బోధన అంటేనే sugarfactory అండి ఇది. ఎందుకంటే మనకు ఉపాధి ఇచ్చి మన వేల మందిని సాధొచ్చు. మంచి అవగాహన ఉంది మన రేవంత్ రెడ్డి గారికి, వాళ్ళ ప్రభుత్వానికి మా కార్మికుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.